గూడూరు పట్టణం నందు అక్రమ మద్యపాన నివారణ ప్రజాభద్రతా ప్రచారం కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని గౌడ వైన్స్ షాప్ నందు ప్రజలకు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ఉపయోగించి మద్య నాణ్యత గురించి తెలుసుకొని కొనుగోలు చేయాలని ప్రజలకు అవగాహనా కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు మాట్లాడుతూ తాడేపల్లి ప్యాలెస్లోనే కల్తీ మద్యం ఫార్ములా ఉందని అన్నారు. తమ అవినీతి, అక్రమాలను, పాపాలను ఎదుటివారిపై నెట్టడంలో గత ప్రభుత్వం పీహెచ్డీ చేసింది. గత ఐదేళ్లు లిక్కర్ మాఫియా నడిపి మూడు వేల ఐదు వందల కోట్లు దోచుకున్న విషయాన్ని ప్రజల దృష్టి మళ్లించడానికి గత ప్రభుత్వం కుట్రలకు ప్లాన్ చేస్తోంది. అందులో భాగంగానే చిత్తూరు జిల్లా ములకల చెరువు, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం అంశం తీసుకొచ్చింది.
అంటే ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలని ఏదో విధంగా సరిచేసుకోవాలా, ఏదో విధంగా ప్రజల్ని మభ్యపెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలన్నీ కూడా ఆల్రెడీ ప్రజలకు అంతా తెలుసు, ప్రతి ఒక్కరికి వాళ్ళు ఏం చేశారో తెలుసు. అందుకనే వాళ్ళు మంచి తీర్పు ఇచ్చారు గతంలో. మళ్ళీ దాన్ని ఏదో ఎన్డీఏ గవర్నమెంట్ రుద్దాలని చెప్పి ఈరోజు ఈ యొక్క మద్యం, కల్తీ మద్యం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారని ఆరోపణలు వాళ్ళు చేస్తున్నారు. మేము ఎలక్షన్ ముందు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరినటువంటి ఆ ఇద్దరు వ్యక్తులను కూడా ఈ విషయం తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేసిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. వాళ్ళపైన కూడా విచారణ జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. గత గవర్నమెంట్లో ఈ మద్యం పైనే దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు అవినీతి జరిగిన విషయాన్ని కూడా ఒకసారి ప్రజలకు కూడా గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనా సరే కూటమి ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీయాలని వీళ్ళు రకరకాల ఎత్తుగడలు వేస్తున్న పరిస్థితుల్లో దొరికిపోయారు. ఎందుకంటే గతంలో వాళ్ళ గవర్నమెంట్లో చేసినటువంటి వాళ్లే మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క కల్తీ మద్యం చేసి ఏదైనా సరే దీన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద వేసేయండి, ప్రజల్లో మనం ఈ విధంగా తీసుకెళ్దామని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు పక్కా ప్లాన్ వేశారు. జోగి రమేష్ గారి అనుచరులు ఆయన వాళ్లే తిరగబడిపోయి ఈరోజు వాళ్లే డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఒకసారి మీ అందరి ముందు కూడా ప్రతి పత్రికల్లో టీవీల్లో కూడా వచ్చేటువంటి కార్యక్రమం ఒకసారి గుర్తు చేస్తున్నా. ఏం చెప్తున్నామంటే, ఒకటి, గతంలో ఈ యొక్క మీరు తయారు చేసిన నకిలీ మద్యం తాగి ముప్పై వేల మంది చనిపోయారు, దాదాపు డెబ్బై వేల మంది అనారోగ్యానికి గురయ్యారు. ఆ విషయం మీకు తెలుసు, తెలియదు తెలియదని చెప్పి అనొద్దు, ప్రజలకు కూడా అందరికీ తెలుసు. కానీ మీరేంటంటే ఆ రోజు మీకు సంబంధించిన నాయకులకి ఒక్కొక్క బ్రాండ్ ఒకటి ఇచ్చేసి అంతర్జాతీయ బ్రాండ్లు అన్నీ కూడా పక్కన పెట్టేసి మీ సొంత బ్రాండ్ ప్రమోట్ చేసే విషయంలో మీరు ఎదిగారని చెప్పి మేము తెలియజేస్తున్నా. ఆ సొంత బ్రాండ్ల విషయంలో తాగిన వాళ్ళందరూ కూడా ఈరోజు అనారోగ్యానికి గురైనటువంటి విషయం కూడా గతంలో కూడా చూసామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అంటే ప్రజలకు తెలుసు, అందుకనే మీకు ఆ తీర్పు ఇచ్చారని చెప్పి మళ్ళీ మళ్ళీ మీకు ఒకసారి నేను తెలియజేస్తున్నా. ఈరోజు అంటారు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మద్యం షాపుల దగ్గర ఎమ్మెల్యేలు పోవడం ఏంటంటే, పోవాలా, మేము ప్రజల దగ్గర ఓట్లు వేసుకున్నాం, మద్యం తాగే వాళ్ళు కూడా మాకు ఓట్లు వేశారు. ఆరోగ్యం చెడిపోయిన కుటుంబాలు, చనిపోయిన మద్యం తాగి చనిపోయిన కుటుంబ బంధువులు వాళ్ళు అందరూ కూడా మాకు ఓట్లు వేసారు. ఈరోజు మేము ఎమ్మెల్యే గెలిచాము. ఈరోజు ప్రజల ఆరోగ్యమే మాకు కూడా శ్రీరామ రక్ష అనే ఉద్దేశంతోనే ఈరోజు షాపుల దగ్గరికి వెళ్ళి అవగాహన దాన్ని చేస్తున్నాం. ఎందువల్లంటే ఈరోజు మీరు షాప్కి వస్తే మీరు బాటలు తీసుకోవడం అంటే వినియోగదారుడు చెప్తున్నాను, తీసుకోవడం, ఈ సంబంధించినటువంటి యాప్ సురక్ష యాప్ అనేది ఒకటి గవర్నమెంట్ ఈరోజు రాష్ట్రంలో తీసుకొచ్చింది. ఆ తీసుకొచ్చి మీరు ఏ బ్రాండ్ కొంటారో ఆ బ్రాండ్ని తీసుకుని ఇక్కడ స్కాన్ చేస్తే దాంట్లో మొత్తం దానికి సంబంధించినటువంటి డేట్ ఎప్పుడు ఇది తయారు చేశారు, అలాగే ఎక్కడి నుంచి ఇది వస్తుంది అనేది పూర్తిగా ఇది నకిలీనా లేకపోతే మంచి మందు అనేటువంటి పూర్తి వివరాలు కూడా మీ ఫోన్లోనే మీకు వచ్చేటువంటి ఈరోజు ఒక యాప్ను తయారు చేసి గవర్నమెంట్ ఈరోజు ఇస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందువల్లంటే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేదానికి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తున్న ప్రయత్నాలు అవన్నీ కూడా సఫలీకృతం కావాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. దీనికి ముఖ్యంగా ప్రజలు సహకరించాలా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సహకరించాలా. ఏదో గవర్నమెంట్ ఈరోజు పెట్టింది, ఏదో వచ్చేసాం పాంప్లెట్లు పంచామని కాదు, ప్రతి షాపు దగ్గర మీ పాంప్లెట్లు బయట ఉండాలి, వచ్చి చూసుకోవాలి వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి షాపు నా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి షాప్ దగ్గర ఆ పాంప్లెట్ పెట్టమని చెప్పి ఎక్సైజ్ సీఎల్ గారు అందరూ కూడా మా స్క్వాడు వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మనం ఏదో అందరిలాగా మొక్కుబడి వ్యవహారం మనకొద్దు, మనం ఖచ్చితంగా ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత మంది. అయితే ఒకటి అనొచ్చు, మద్యం ఎత్తేయచ్చు కదా అని. మద్యం ఎత్తే పరిస్థితి ఇప్పుడు లేదు. మన ఊరికే మాటలు చెప్పడం కాదు, ఏదో ఎలక్షన్ కోసం ఊరికే మద్యం ఎత్తేస్తాం అబద్ధాలు చెప్పి వాళ్ళు చెప్పారు. మీరు మందు చేత్తో ముట్టుకుంటే కరెంట్ షాక్ కొట్టేటువంటి ధరలు నేను పెంచుతాను, అలాగే ఎక్కడో స్టార్ హోటల్లో తాగే విధంగా నేను ప్రజల్లో మార్పు తీసుకొస్తానని చెప్పాడు. కానీ అలా ఉందా?
మొత్తం దాదాపు బెల్ట్ షాపులు ఎన్ని పెట్టాడో వాళ్ళకే తెలియదు. అయితే ఒకటి, ఇప్పుడు బెల్ట్ షాపులు లేవా అనొచ్చు, ఇప్పుడు కూడా ఉన్నాయి బెల్ట్ షాపులు. నేను దాంట్లో కాంప్ర నో కాంప్రమైజ్, దాంట్లో వాస్తవాలు చెప్తున్నాను నేను. కాబట్టి గతంలో మీరు చేసినటువంటి ఆ పని వల్ల ప్రాణాలు కోల్పోయిన విషయాన్ని గుర్తు చేస్తాం. ఈరోజు ఈ government, Telugu Desam party government, N D A government తయారు చేస్తున్నటువంటి ఈ మద్యం మొత్తం ఎక్కడ కూడా కల్తీ లేని మద్యం అని చెప్పి నిర్ధారించేదానికి ఈ యాప్ తయారు చేశారని చెప్పి కూడా మేము ధైర్యంగా ఈరోజు చెప్తూ ఉన్నాం. అట్లాగే ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి దగ్గర కూడా ఈ విషయాన్ని ప్రజల్లో అవగాహన కల్పించండి. మేము కూడా లోకల్గా మేము కూడా చెప్తాం, మీరు కూడా మాకు కోఆపరేట్ చేయమని చెప్పి కూడా మేము మీకు తెలియజేస్తాం. ఎందుకంటే ఇది దీంట్లో అందరూ భాగస్వామ్యం ఉండాలి, మీ భాగస్వామ్యం అవసరం, మా భాగస్వామ్యం కూడా ఉండాలా. దాని తేలిగ్గా ప్రజలు ఉండే పరిస్థితి కాదు. ఎందుకంటే ప్రజలకి చెడ్డ చెప్తే చెడ్డ చెడ్డ అంటారు, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రజలకి మనం చెప్పాలా. గతంలో మేము ఎన్నో కార్యక్రమాలు చేసాం, మద్యం షాపుల దగ్గర ధర్నాలు చేసాం, ఏదైనా చలనం ఉందా? ఏం చేయాలి, ఇంకా ఎక్కువ చేశారు. మేము ఏ మద్యం షాప్ దగ్గర కూర్చొని ధర్నా చేస్తామో ఆ మద్యం షాపు తొమ్మిది గంటలు మూయాలంటే పన్నెండు గంటలు మూసారు కావాలని, అంటే మేము ధర్నా చేశాం కాబట్టి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా రాజీ లేకుండా ఖచ్చితంగా ప్రజల ప్రాణాలు రక్షించాల్సిన బాధ్యత మన ఎన్డీఏ గవర్నమెంట్ ఉందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నామని తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంకోటి చెప్తున్నా, గతంలో ఎవరు లైసెన్స్ దారులు కొత్తగా పెట్టారు ఈ గవర్నమెంట్, లైసెన్స్ దారులు పోతేనే మద్యం డిపోలో ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఎందుకంటే దీనివల్ల మద్యం షాపు వాళ్ళకు కూడా ఇబ్బందికరమైన పరిణామం. ఎందుకంటే వాళ్ళు లక్షలు పెట్టి మద్యం షాపులు పాడుకున్నారు, వాళ్ళందరూ పోయి అక్కడ పోవాలన్నా కూడా ఇబ్బందికరమైన వాస్తవ వాస్తవాలు మాట్లాడుకుందాం మనం, అంటే మిగతా అటు ఉంచినా వాస్తవాలు మాట్లాడుకుందాం. అయినప్పటికీ ఇబ్బంది అయినప్పటికీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, అదే ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క గొప్పతనం తెలియజేస్తున్నా, ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా చచ్చినట్టు మీరు పోవాల్సిందే, మద్యం మీరు పోతేనే అక్కడ స్టాక్ ఇస్తారు. అలాగే ప్రతి షాప్ దగ్గర ఇప్పుడు యాప్ యాప్ పెడుతుంటే కొద్దిగా డిలే అవుద్ది కొన్ని కొన్ని దగ్గర, ఇంకా పూర్తిగా ఆ యాప్ డౌన్లోడ్ కావట్లే అవుతుంది. దానివల్ల వ్యాపారస్తులు కూడా డబ్బులు తగ్గుతాయి, వ్యాపారం కూడా, దాంట్లో ఏం డౌట్ లేదు. అయినప్పటికీ ఎక్కడ కూడా ప్రజల ఆరోగ్య విషయంలో కాంప్రమైజ్ కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క యాప్ని పెట్టడం అనేది నిజంగా చాలా అభినందించే విషయం అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే గతంలో కూడా ఈ మద్యం దానిపైన ఇంకా కూడా కోర్టులో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కూడా నిన్న కూడా వాళ్ళకి ఆ నిందితులు కూడా బెయిల్ కూడా ఆ ఏసీబీ కోర్టు కూడా రిజెక్ట్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నా అంటే మీరు ఈ డబ్బుతోనే కొంచెం ఎలక్షన్ చేసింది, మీరు అది గుర్తుపెట్టుకోండి. కేవలం ఈ మద్యం మీద వచ్చేటువంటి అవినీతి డబ్బుతోనే ఎలక్షన్ చేశారని చెప్పి విషయాన్ని కూడా మేము చెప్పేది కాదు. ఖచ్చితంగా విచారణలు అన్నీ కూడా బయటకు వస్తున్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే గతంలో వైసీపీ నాయకుడు మల్లాది విష్ణుకు చెందినటువంటి బార్లో కల్తీ మద్యం తాగి ఆరు మంది చనిపోతే దానిపైన విచారణ లేదు, ఏమీ లేదు, ఎవరిని కూడా దానిపైన చర్యలు తీసుకునే పరిస్థితి కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే గతంలో వైసీపీ హయాంలో మద్యం రేట్లు మాకు అందుబాటులో లేవు అని కొంతమంది పాపము ఈ సంబంధించినటువంటి శానిటైజర్ తాగేశారు. దాదాపు నలభై ఎనిమిది మంది మృతి చెందారు. వాళ్ళ కుటుంబాలకు ఎక్కడ కూడా ఐదు పైసలు నష్టపరిహారం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా లేదని చెప్పి కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఎందువల్ల చెప్తున్నామంటే అది మా ధర్మం కాబట్టి ఈరోజు మేమందరం రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా షాపులకి వెళ్ళి అక్కడ కూర్చొని వచ్చేటువంటి వాళ్ళకి అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరులో గౌడ్ షాపు దగ్గర ఈ యొక్క పరిస్థితి చేస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కర్నూలు జిల్లాల్లో ఈ యొక్క నూతన పరీక్షా కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి ఈ కల్తీ మద్యం మీద పర్యవేక్షిస్తుందని చెప్పి కూడా అందరూ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఏదేమైనప్పటికీ మేము చెప్పేది ఒకటే, మేము అనవసరమైన ఆరోపణలు చేసే పరిస్థితి మాకు లేదు. ఉన్న వాస్తవాలు ఇంకా చేయాలంటే చాలా ఉన్నాయి. అవన్నీ చేసేందువల్ల ఉపయోగం లే. మనం ప్రజలకి ప్రజల్ని ఆరోగ్యవంతులుగా ఉంచాల్సిన బాధ్యత మన మీద ఉంది. కల్తీ మద్యంతో మీలాగా ముప్పై వేల మందిని చంపేయడం, డెబ్బై వేల మంది అనారోగ్య పాలవడం కార్యక్రమాలు మా గవర్నమెంట్లో జరగదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేము చెప్పిన విధంగా మంచి మద్యం ఇస్తున్నాం, మద్యం ధర కూడా తగ్గించాం. అయితే ఒకరు అన్నారు, మీరు మద్యం తగ్గించారు కాబట్టి ఒక తాగే ఒక కోటర్ అయినా రెండు కోటలు తాగుతున్నానని. అంటే మేము మద్యం ధర తగ్గిస్తాం ఎలక్షన్లో చెప్పాం. చెప్పిన ప్రకారం ఈరోజు మద్యం ధర తగ్గించామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. దాంతోపాటు కఠినమైన నిర్ణయాలు కూడా ఈరోజు ఎక్సైజ్ శాఖ వాళ్ళు తీసుకున్నారని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే మేము చూస్తూ ఉన్నాం, ఎక్కడెక్కడ మందు తాగి పడిపోతున్నారు జనాలు. అది మంచి పద్ధతి కాదు. మీరు తాగాలంటే బ్రహ్మాండం కొను ఇంట్లో పోయి కూర్చొని తాగండి, లేదా బార్లు ఉంటే బార్లో తాగండి. అంతేకాని ఎక్కడెక్కడ తాగేసి పడిపోతే కుదిరే పని కాదు. గతంలో కూడా నేను విలేజ్కి వెళ్తే అక్కడ కూడా చాలామంది కూడా చెప్పారు. ఆ విషయం కూడా మా ఎక్సైజ్ వాళ్ళతో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా గట్టిగానే చర్యలు తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. ఏదైనప్పటికీ ఎన్డీఏ గవర్నమెంట్లో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడమే మా బాధ్యతగా ఈరోజు ఇంతమంది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు ఈరోజు మన దగ్గరికి వచ్చి, షాపుల దగ్గరికి వచ్చి ఈరోజు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యేలు ఏంది, తెలుగుదేశం వాళ్ళు ఏంది, బ్రాంచ్ షాపుల దగ్గర ఉండడం అని అంటారు. ఎందుకంటే మీరు బ్రాంచ్ షాపుల దగ్గర టీచర్ని కాపలా పెట్టారు, టీచర్ అయ్యేవాళ్ళని. మేము ఆ పని చేయాల, ఏ డ్యూటీలో ఎక్సైజ్ ఏ డ్యూటీ చేస్తో ఆ డ్యూటీని చేయమని చెప్పి మాత్రమే మేము చెప్తున్నామని చెప్పి కూడా ఎక్సైజ్ అధికారులు కూడా తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ ఈరోజు ఈ కార్యక్రమంలో అందరూ కూడా వచ్చారు. అలాగే ఆల్రెడీ జోగి రమేష్ గారి పైన విచారణ జరుగుతుంది. ఇప్పుడు అతను నిజంగా కల్తీ మద్యం తయారు చేయకపోతే వెల్ అండ్ గుడ్, దాంట్లో ఎవరేమి అడిగే పరిస్థితి కాదు. కల్తీ మద్యం తయారు చేశారని నిరూపిస్తేనే అతని పేరు చర్య తీసుకోమని చెప్పి కూడా మేము కూడా తెలియజేస్తాం. అంతేకాని మేము మూర్ఖంగా అతనికి సంబంధం లేదు, సంబంధం ఉన్నా కానీ ఇరికిస్తున్నాం అనే పరిస్థితి మా గవర్నమెంట్ చేయదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఇలాంటి విషయంలో ప్రజలకు ఇబ్బంది కలిగించే విషయాలు కానీ, ఈ యొక్క లిక్కర్ మాఫియా అంటే ఆ కల్తీ మద్య మాఫియా విషయంలో కానీ, అలాగే భూ కబ్జాల కుంభకోణాలు కానీ మీ గవర్నమెంట్లో ఏమేమి జరిగాయో వాటికన్నీ కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ పచ్చి వ్యతిరేకం అని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ మీకు తెలియజేస్తూ ఇకనైనా మారండి. ఒకసారి గూగుల్ వద్దంటారు, ఒకరోజు బా గూగుల్ బ్రహ్మాండం మేము దీన్ని పెట్టామంటారు. ఏందబ్బా చెప్పండి అంటే మీరు ఒక మాట, మీ యొక్క లీడర్స్ ఒక మాట మాట్లాడే కార్యక్రమం ఈరోజు చేస్తున్నారని చెప్పి నేను తెలియదు. ఈరోజు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఇతర దేశాలకు వెళ్ళి ఈరోజు మా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మేము మీకు హామీ ఇస్తాం. మీరు తరిమేశారు, మీ యొక్క ఎంపీలు ఎమ్మెల్యేలు పుట్టి పుట్టి తరిమారు, లేదా డబ్బులు డిమాండ్ చేశారు. మా దగ్గర ఆ పరిస్థితి కాదు, మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెడితే మా రాష్ట్రానికి సంపద, అలాగే మా రాష్ట్రంలో నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతో ఈరోజు తండ్రి కొడుకు చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మోడీ గారు సహాయ సహకారాలతో కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తూ, ఖచ్చితంగా మా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా నకిలీ మద్యం అనేది ఉండేది లేకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లతో పాటు మేము కూడా ప్రజల్లో ఒక భాగంగా ఉన్నటువంటి మేము కూడా దీనిపైన పూర్తి ఏమంటారు దాన్ని నిఘా ఏర్పాటు చేసి అవసరమైతే ఎక్సైజ్ వాళ్ళతో కూడా సంప్రదిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడ కూడా మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఆరోపణలు లేకుండా ఎవరైతే ఈ నిజంగా ఈ నకిలీ మద్యాన్ని తయారు చేశారో వాళ్ళని చట్ట ప్రకారం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.